Hello friends, welcome back to our channel. మన దేశంలో రేషన్ కార్డు అనేది చాలా ముఖ్యమైన పత్రం. ఇది కేవలం బియ్యం, చక్కెర, నిత్యావసర వస్తువులు తీసుకోవడానికి ఉపయోగపడే పత్రం మాత్రమే కాదు, ప్రభుత్వ పథకాల కోసం గుర్తింపు ఆధారంగా ఉపయోగపడే కీలకమైన ఆధార పత్రం కూడా. అలాగే కుటుంబ సభ్యుల వివరాలు అందులో నమోదు చేయడం కూడా చాలా అవసరం. చాలాసార్లు పెళ్ళై కొత్త వ్యక్తులు వస్తారు, పిల్లలు పుడతారు, లేదా కొందరు కుటుంబ సభ్యులు వేరే ఊరికి వెళ్ళిపోతారు. అలాంటప్పుడు మన రేషన్ కార్డులో పేర్లు చేరుస్తూ లేదా తొలగిస్తూ ఉండాలి. ఇందులో మనం ఈరోజు తెలుసుకోవాల్సిందే కొత్తగా ఎవరి పేరైనా మన రేషన్ కార్డులో ఎలా చేర్పించాలి అనే విషయం. కొత్తగా పేర్లు చేర్పించడం అంటే, ఉదాహరణకు ఎవరికైనా పెళ్ళై భార్య ఇంటికి వచ్చిందనుకోండి, లేదా ఇంట్లో పుట్టిన పిల్లల పేర్లు చేర్పించాలనుకుంటే ఈ ప్రక్రియ చాలా తేలిగ్గా ఉంటుంది. కానీ కొంతమంది ప్రజలు దాన్ని క్లిష్టంగా భావించి మిడిల్ మెన్ లేదా బ్రోకర్లను ఆశ్రయిస్తూ ఉంటారు. ఇది అవసరం లేని పని. మనం స్వయంగా లేదా మీ సేవా కేంద్రం ద్వారా కూడా చాలా సులభంగా ఈ ప్రక్రియను పూర్తి చేయొచ్చు. కొత్తగా పేర్లు చేర్చాలంటే ముందుగా మన దగ్గర ఆధార పత్రాలు సిద్ధంగా ఉండాలి. ఉదాహరణకు పేరు చేర్పించాల్సిన వ్యక్తి ఆధార్ కార్డ్, ఫోటో, వయసుకు సంబంధించిన ధృవీకరణ పత్రాలు ఉంటే చాలు. పిల్లలైతే పుట్టిన సర్టిఫికెట్ ఉంటుంది. పెళ్ళైన మహిళలైతే పెళ్లి ధృవీకరణ పత్రం లేదా వారి తరపున వచ్చిన ఆధార్ కార్డు చాలు. వాటిని తీసుకుని మీరు మీ గ్రామంలో ఉన్న రేషన్ డీలర్ దగ్గర వెళ్ళి పేరు చేర్పించాలనుకుంటున్నారన్న అభ్యర్థన చేయాలి. ఇప్పటిలా డిజిటల్ పద్ధతులు వచ్చాక ఈ ప్రక్రియను మీ సేవా కేంద్రం ద్వారా కూడా చేయొచ్చు. మీ సేవా కేంద్రానికి వెళ్ళి అభ్యర్థన.